Bharat Vajpayee ji Bharat Ratna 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 Vajpayee ji జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ,
भारतीय जनता पार्टी अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆరవ వర్ధంతి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. మరి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ శుభ సందర్భంలో జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి జీవి నరసింహారెడ్డి గారు మాట్లాడతారు.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆరో వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, వారు చూపిన మార్గదర్శకంలో ఏదైతే ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే మూడో ఆర్థిక వ్యవస్థల దిశగా రేపు ఒక స్ఫూర్తితోనే ఆశయం పెట్టుకొని నడుస్తున్నది. ఇప్పుడు ఐదో ఆర్థిక మూడో స్థానంలో తీసుకురావడానికి ఇవాళ అది వాజ్పేయి గారు చూపించిన మార్గమేమని ఈ సందర్భంగా చెప్ చెప్తున్నాం. ఇవాళ వాజ్పేయి గారు ఒకటి కాదు, ఇవాళ ప్రధానమంత్రి ఏదైతే నాలుగు లేన్ల రోడ్డు ఉన్నదో ఆ రోడ్డు ఇవాళ కేవలం ప్రధానమంత్రి అటల్ అటల్ బిహారీ వాజ్పేయి గారి దాన్నే జరిగింది. ఒకటి కాదు, ఇవాళ ఎన్ని మార్పులు, గుడ్ గవర్నెన్స్ డే, మంచి పరిపాలన దినం అనేది కూడా ఇవాళ వాజ్పేయి గారిని చూసి ప్రపంచం నేర్చుకున్నది. అటువంటి పరిపాలన దక్షత ఇవాళ వాజ్పేయి గారి దగ్గర ఉన్నది. ఇవాళ ఒక ప్రతిపక్ష నాయకుడు ఇవాళ యుఎన్ఓలో ప్రసంగించిన ఘనత మన వాజ్పేయి గారిది. ఇవాళ ఒక ఏ దిశగా చెప్పుకున్న ఒక రాజకీయ నాయకుడు ఇలా ఉండాలా, ఇట్లా ఉండ ఉండద్దు అనడానికి ఎందరో మార్గదర్శకమైతే ఉండాలా అనే దానికి వాజ్పేయి గారు మార్గదర్శకం, వారి నిదర్శనం. కాబట్టి ఇప్పటికన్నా ఈ రాజకీయాలు, ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు, ఇటు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇటు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, మీరు వాజ్పేయి గారి పరిపాలనను దృష్టిలో పెట్టుకొని పరిపాలన సాగించారు కానీ ప్రజలను మభ్యపెట్టే పాలన చేయొద్దని సందర్భంగా ఆ ఇద్దరు కూడా ఇత మేము హితవు చెప్తున్నాం.